కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మాకు ప్రతి సంవత్సరం వార్షికోత్సవ సభ నిర్వహించుకోవడం అనేది ఒక ఆనవాయితీగా ఉన్నది. ఇదేదో మీ ప్రభుత్వం మీద ప్రకటించే యుద్ధబేరి కాదు, ఇదేదో మేము అక్కడ చేస్తున్నది వేరే రకమైన ఆలోచన కూడా కాదు. ఇరవై ఐదు సంవత్సరాలు ఒక పార్టీ ప్రస్థానాన్ని కొనసాగించడం అంటే ఈ రోజుల్లో ఒక అపురూపమైన సందర్భం కాబట్టే లక్షలాది మందితో శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎట్లా అయితే ఆనాడు ఉద్యమాన్ని నడిపినామో అదే పద్ధతుల్లో ఈ సభను కూడా నిర్వహించుకోబోతా ఉన్నాం. పన్నెండు వందల యాభై ఎకరాల ప్రాంగణం మొత్తంగా, అంటే ట్రాఫిక్ కూడా అంతరాయం లేకుండా, పార్కింగ్ కూడా ఇబ్బంది లేకుండా, వచ్చేటోళ్లకు దూరం నుంచి నడిచే అవస్థ లేకుండా ఆ సభ పక్కకే, బహిరంగ సభ ప్రాంగణం పక్కకే మొత్తం పార్కింగ్ కూడా మూడు భాగాలుగా దాదాపు వెయ్యి ఎకరాల్లో పార్కింగ్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఆర్టీసీకి ఇప్పటికే మరి దాదాపు పది కోట్ల రూపాయలు చెల్లించినాం. ఒక మూడు వేల బస్సులు కావాలని అడిగినాం, వారు కూడా సూత్రప్రాయంగా ఇస్తామని చెప్పినారు. అట్లాగే ప్రైవేటు బస్సులు, ఇక ఇతర వాహనాలు స్వచ్ఛందంగా వచ్చేవాళ్ళు లక్షలాదిగా తరలి వస్తారని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. ఈ ప్రోగ్రాం ఎంత పెద్దది అంటే మరి ఆ లక్షలాదిగా వచ్చేటోళ్ళకు ఎండాకాలంలో ఇబ్బంది కాకూడదన్న ఉద్దేశంతో పది లక్షల వాటర్ బాటిళ్ళు, పది లక్షల మజ్జిగ ప్యాకెట్లు, అదేవిధంగా అక్కడనే మరి కొన్ని వైద్య శిబిరాలు కూడా అదే ప్రాంగణంలో ఏర్పాటు చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఎవరికి ఇబ్బంది కాకుండా టాయిలెట్లు కూడా అక్కడనే ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదే మాదిరిగా డాక్టర్ల బృందాలు, అదేవిధంగా మా రెండు వేల మంది వాలంటీర్లు పార్కింగ్ ఇంతజాం చూడడానికి, వచ్చిపోయే ట్రాఫిక్ నియంత్రణ చేయడానికి, అదేవిధంగా ప్రజలకు ఏ రకమైన అసౌకర్యం కలిగినా, ఎవరికి వచ్చే వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది కలిగినా తక్షణమే వారికి సేవలు అందించడానికి రెండు వేల మంది స్వచ్ఛందంగా మా పార్టీ కార్యకర్తలు, మా యువకులు రెండు వేల మందిని నియమించినాం. వారు కూడా ఇప్పటికే పనులు నిమగ్నమైనారు. పనులు ఎల్కతుర్తిలో అక్కడ పట్టదారులు ఎవరైతే ఉన్నారో ప్రైవేటు భూముల యజమానులు, వాళ్ళు కూడా తమ సమ్మతిని ఇప్పటికే మాకు రాతపూర్వకంగా ఇచ్చినారు. ఆ అనుమతులు కూడా మేము పోలీసు వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది, ప్రభుత్వానికి కూడా ఇవ్వడం జరిగింది. మేము ఈ కార్యక్రమం తర్వాత, బహిరంగ సభ తర్వాత మరి బీఆర్ఎస్ రజతోత్సవ సంబరాలను సంవత్సరం పాటు నిర్వహించబోతా ఉన్నాం. రకరకాల కార్యక్రమాలు, ఆనాడు ఉద్యమంలో మొదటి నుంచి మాతో ఉన్న సహచరులను ఒక దగ్గర తీసుకొని రావడం, వారితో ఆనాటి నుంచి ఈనాటి వరకు ఇరవై ఐదేళ్లలో వివిధ సందర్భాల్లో జరిగిన ఉదంతాలను మళ్ళొక్కసారి ప్రజలకు గుర్తు చేసే విధంగా కార్యకలాపాలు అవన్నీ కూడా డిజైన్ చేస్తున్నాం. సంవత్సరం పాటు రజతోత్సవ సంబరాలను నిర్వహించబోతా ఉన్నాం. అట్లాగే ఈ సభ తర్వాత వెంటనే మే నెలలో మా పార్టీ యొక్క కార్య మన సభ్యత్వ నమోదు కార్యక్రమం మళ్ళీ తిరిగి ప్రారంభమవుతుంది. ఈసారి మొత్తం సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని డిజిటల్ పద్ధతుల్లో చేయాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఇదివరకు ఇచ్చినట్టు ఆ పుస్తకాలు అవి ఉండయి, మొత్తం కూడా యాప్ ద్వారా మనం ఈసారి మనం మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ కూడా చేయబోతా ఉన్నాం. అట్లాగే మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో సంస్థాగత నిర్మాణం మీద దృష్టి పెట్టి దసరా లోపు సంస్థాగత నిర్మాణాన్ని కూడా, అంటే గ్రామ శాఖలు, వార్డు శాఖలు, మండల శాఖలు, పట్టణ శాఖలు, నియోజకవర్గ స్థాయిలో, అదేవిధంగా జిల్లా స్థాయిలో ఇవన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కమిటీలను పూర్తి చేసుకుంటాం. తదనంతరం దసరా వరకు కొత్త అధ్యక్షుడిగా నాలుగేళ్ల తర్వాత మాకు పార్టీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక కూడా ఉంటుంది, అధ్యక్ష పదవికి కూడా ఎన్నిక ఉంటుంది. దాన్ని కూడా ప్రతి సందర్భంలో నిర్వహించినట్టే, ప్రతిసారి నిర్వహించినట్టే ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నిక ద్వారానే, అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ వేసి, రిటర్నింగ్ ఆఫీసర్ వేసి మా పార్టీ కాన్స్టిట్యూషన్ ప్రకారం ఈసారి కూడా అదే పద్ధతుల్లో చేయడం జరుగుతుంది. ఒకసారి కమిటీల నిర్మాణం పూర్తయిన తర్వాత ఇట్లాంటి పార్టీ యొక్క జిల్లా పార్టీ కార్యాలయాలు ఏవైతున్నాయో మాకు ఒకటి రెండు తప్ప మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో కూడా ఇంత అద్భుతమైన కార్యాలయాలు కూడా పార్టీ నిర్మాణం ఇప్పటికే పూర్తి చేసింది. మరి వీటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకొని వస్తాం. కార్యకర్తలకు నియోజకవర్గాల వారీగా, ఉదాహరణకు కరీంనగర్ జిల్లాలో, అంటే కొత్త కరీంనగర్ జిల్లాలో కరీంనగరు, మానకొండూరు, చొప్పదండి, హుస్నాబాద్, హుజురాబాద్ ఐదు ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కొక్క నియోజకవర్గం నుంచి సుశిక్షితులైన ఎంపిక చేయబడ్డ ఐదు వందల మందిని ఇదే జిల్లా పార్టీ కార్యాలయంలో శిక్షణ కార్యక్రమాన్ని కూడా ఒక ఒక రోజు లేదా రెండు రోజుల పాటు వివిధ అంశాల మీద కూడా ఆ కార్యక్రమాన్ని కూడా ఈ సంవత్సరమే ప్రారంభిస్తాం. దాన్ని కూడా పూర్తి స్థాయిలో, అంటే వాళ్ళ కాంగ్రెసు బీజేపీ చేస్తున్న అన్యాయం, పదకొండేళ్లుగా బీజేపీ చేస్తున్న అరాచకం, మరి గత పదహారు నెలలుగా కాంగ్రెస్ చేస్తున్న దుర్మార్గ పాలన, ఏమేం వాళ్ళు చేస్తున్నారు, ఏమేం మనం చేసినాం, ఇవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసే విధంగా ఉద్యమ పార్టీగా టీఆర్ఎస్ సాధించిన విజయాలు, ఉద్యమ పార్టీగా రాష్ట్రాన్ని సాధించిన వైనం, దానికోసం జరిగిన పోరాటాలు, దానికోసం జరిగిన త్యాగాలు, ఇవన్నీ కూడా మళ్ళీ ప్రజల దృష్టికి తీసుకొచ్చే విధంగా ఈ శిక్షణ కార్యక్రమాలు ఉంటాయి. అట్లాగే పది సంవత్సరాలు టీఆర్ఎస్ ఏ రకంగా అద్భుతంగా పరిపాలన అందించింది, భారతదేశంలోనే రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టింది. అట్లాంటివి సాంస్కృతికంగా కూడా పెద్ద ఎత్తున మన భాష మీద, యాస మీద జరిగిన దాడిని తిప్పికొడుతూ ఆనాడు తెలంగాణ ధూమ్ధాం పేరుతో ఉద్యమంలో ఎట్లా అయితే అద్భుతంగా సాంస్కృతిక పునరుజ్జీవనానికి ఒక పెద్దపీట వేసినామో, రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా సాంస్కృతిక సారథి అనే బృందాన్ని నియమించి ఏ రకంగా మరి తెలంగాణ భాషకు, యాసకు పెద్దపీట వేసినామో తిరిగి మళ్ళీ ఒక్కసారి అవన్నీ యాద్ చేసే విధంగా ఈ శిక్షణ కార్యక్రమాలు ఉంటాయి. తదనంతరం ఒకవేళ స్థానిక సంస్థలు వస్తే, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే వాటిని కూడా ఎదుర్కొంటాం ప్యారలల్గా మా పార్టీ సంస్థాగత నిర్మాణం. అందుకే ఈ సంవత్సరం కీలకమని నేను చెప్పిన.
మా మహాసభతో పాటు ఏప్రిల్ ఇరవై ఏడు నాడు రజతోత్సవ సభతో పాటు మెంబర్షిప్, మెంబర్షిప్ తర్వాత కమిటీల సంస్థాగత నిర్మాణం, కమిటీల ఎంపిక, తదనంతరం శిక్షణా కార్యక్రమాలు ప్రతి జిల్లాలో ప్రతి నియోజకవర్గాన్ని యాక్టివేట్ చేసే విధంగా చేయబోతా ఉన్నాం. ఇక మీకు తెలుసు, రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న రాజకీయాల గురించి కూడా మీకు తెలుసు. ఒకటి మాత్రం పక్కా, రెండు ఢిల్లీ పార్టీలు రెండు ఢిల్లీ పార్టీలు కూడా ఒకటేమో సంచులు మోసే పార్టీ, ఇంకోటేమో చెప్పులు మోసే పార్టీ. ఢిల్లీ వాళ్ళ చెప్పులు మోసే పార్టీకి, ఢిల్లీకి సంచులు మోసే పార్టీలు రెండు ఉన్నాయి. ఈ రెండు పార్టీల వల్ల తెలంగాణకు జరుగుతున్నది అన్యాయమే, దొందు దొందే.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.